అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వేదిక పదకొండో భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. జగదీష్ గురించి అమ్మే కోటమ్మత్తకి చెప్పిందని తెలుసు. అతని గురించి అమ్మమ్మ అభిప్రాయాలతో పాటు మేము గుంటూరు వెళ్ళినప్పుడు ఆమె మాతో అన్న మాటలు కూడా అమ్మే అత్తకు చెప్పింది. ఏమైనా ఇప్పుడు రాణి వంక చూడాలంటే భయంగా ఉంది. కోటమ్మత్త మాటలు విన్న ఆమె ఏమి చేస్తుందో ఏం ఆలోచిస్తుందో అని కంగారుగా ఉంది. అందరి మౌనాన్ని ఛేదిస్తూ నీరు ఆంటీ, ఇప్పుడు ఈ పెళ్లి ప్రస్తావన బాగుంది. మా రాణి పెళ్లి సంగతి గురించి కూడా ఆలోచన చేయాలని సమయానికి గుర్తు చేసినట్టయింది అంది నవ్వుతూ. మీకేం తక్కువ అండి, మీ అల్లుడుగా అవ్వాలంటే పెట్టి పుట్టాలి. రాణి నిజంగా యువరాణియే. అందం ఐశ్వర్యం అన్నీ ఉన్న గారాల బిడ్డ కదా, మీకంతా శుభం కలుగుతుంది అంది కోటమ్మత్త. మీ మాటలకు ఆ దేవతలు తదాస్తు అనాలి అన్నది ఆంటీ. బావుంది, ఇకపోతే అందరం కాసేపు అలా బయట గార్డెన్లో తిరిగొద్దాం. ఇక్కడ మన కాటేజ్ పక్కనే పచ్చని తోటలు, వెయ్యికి పైగా రకరకాల చెట్లు, డక్ పాండ్ అన్నీ చూడవలసినవే అంటూ భూషణ్ అంకుల్ అందరినీ బయలుదేరదీశారు. తిరిగి వచ్చాక ఒక మూవీ చూసి భోజనం చేసేటప్పటికి అర్ధరాత్రి అవుతుంది కదా, కొత్త సంవత్సరానికి స్వాగతం పలకచ్చు అంది ఆంటీ ఆయన వెనకే నడుస్తూ. ఇక సరిగ్గా అర్ధరాత్రి పన్నెండుకి కేక్ కట్ చేసి ఒకరినొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నాం. అంకుల్ ఆంటీ అందరికీ ఓం గోల్డ్ పెండెంట్లు కానుగ్గా ఇచ్చారు. మరి కాసేపు కబుర్లు కేక్ తింటాలు అయ్యాక అలసిపోయి మాకు కేటాయించిన గదుల్లోకి నిష్క్రమించాం. రాణి వైఖరి మళ్ళీ కాస్త ముభావంగా మారింది. ఇక ఆంటీ పొద్దున్నే వచ్చి తలుపులు తట్టి అందరినీ బ్రేక్ఫాస్ట్కి పిలిచింది. అందరం డైనింగ్ హాల్లో చేరాక ముందుగా పైనాపిల్ జ్యూస్ సర్వ్ చేయించింది. అక్కడి క్యాంటీన్ నుంచి తెప్పించిన టిఫిన్లు అందరికీ దగ్గరుండి వడ్డన చేయసాగింది ఆమె. ఇంతకీ రాణి ఏదమ్మా? కోటమ్మత్త అడిగిన దానికి ఇంకా నిద్ర లేవలేదన్నారు ఆంటీ. పైనాపిల్ కేక్తో సహా రెండోసారి కాఫీలు కూడా అయ్యాక వారి వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరిపోయాం. ఇక కారులో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు నాన్న. మరునాడు అంకుల్తో డాక్టర్ వద్దకు వెళ్ళటం దేనికని నాన్నని అడిగాను. చాలా అలసటగా ఉంటుందమ్మా, కుడికాలు బాగా నొప్పి తిమ్మిరి పట్టినట్టుగా ఉంటుంది. కళ్ళు కూడా పూర్తిగా మూతలు పడకుండా ఇబ్బందిగా ఉంటుంది. ఇక ఒక్కొక్కసారి మాట్లాడటానికి గొంతు పెగలనట్టు అవుతోంది. అందుకే న్యూరాలజిస్ట్ వద్దకి చెకప్కి వెళ్తున్నాను అన్నారు నాన్న.
ఆయనకున్న వ్యాధి మయస్థీనియా గ్రేవిస్ లక్షణాలే ఇవన్నీ. పరీక్షలు జరిపి మందు డోసేజ్ సరిచేసి విశ్రాంతి తీసుకోవాలంటారేమో డాక్టర్ అనుకున్నాను. ఎంతటి సంతోషాలున్నా, జీవితంలో ఎంతటి విశేషాలు జరుగుతున్నా నాన్న ఆరోగ్యం విషయం నా ఉత్సాహాన్ని నీరుగారుస్తోంది. గుండెల్లో ఒక మూల నాన్న గురించి బాధ, భయము ఉంటున్నాయి. డాక్టర్ దగ్గరికి నేను కూడా వస్తాను నాన్న అన్నాను. ఇక ఇల్లు చేరేటప్పటికీ లంచ్ టైం దాటిపోయింది. మాకెవరికి ఆకలి లేదన్నాం. ఒక్క వినోద్కి మాత్రం ఫ్రెంచ్ టోస్ట్ చేసిచ్చి మాకు టీ అందించింది అమ్మ. జగదీష్ విషయం రాణి వాళ్ళ వద్ద ప్రస్తావించకుండానే ఉండవలసింది అన్నారు నాన్న. పక్కనే కూర్చుని టీ త్రాగుతున్న అత్తతో. పైగా మేనరికాన్ని ఎలా ప్రోత్సహిస్తావు అని ప్రశ్నించాడు భూషణ్. నా సిద్ధాంతాన్ని మార్చుకున్నానా అని అడిగినట్టేగా ఆగారు నాన్న. మౌనంగా ఆయన మాటలు వింటున్నాం మేము, నేను అమ్మ. జగదీష్ తండ్రి రాంబాబు మన శారదకు సొంత అన్న కాదని, రక్త సంబంధీకుడు కాదని భూషణ్కి తెలియదు. ఆ ప్రస్తావన ఇప్పటి వరకు రాలేదు. అసలు ఈ సంగతులు వాళ్ళ వద్ద రాకుండానే ఉండవలసింది మళ్ళీ నాన్న అన్నారు. జవాబుగా కోటమ్మత్త నవ్వేసింది. తమ్ముడు, నేను కావాలనే అన్నానయ్యా, మన అబ్బాయి మీద ఆశలు పెట్టుకోవద్దని వాళ్ళకి చెప్పకపోతే మనమే ఇబ్బంది పడతాం అందామె తాపీగా. రాత్రి పడుకోబోయే ముందు అమ్మ నా గదిలోకి వచ్చి పడక మీద కూర్చుంది. ఏదో విషయం ఆమెను బాధిస్తోందని తెలుస్తూనే ఉంది. ఏమైందమ్మా, నాన్న విషయమా అడిగాను. కాదమ్మా, అంకుల్ వాళ్ళ వద్ద నిజానికి జగదీష్ ప్రస్తావన తప్పేమీ కాదు చంద్ర. కానైతే ఆ మాటలు విన్న రాణి ఏమనుకుందో, ముందుకు సాగి ఏం చేస్తుందో అని బెంగగా ఉంది అంది ఆలోచిస్తూ. ఏమి బెంగ పెట్టుకోమాకమ్మా, అసలు ఎందుకు ఈ విషయాలు ఎప్పుడు చూద్దాంలే, నువ్వు పడుకో, అలసిపోయి ఉన్నావు అని అమ్మని తన పడక వరకు తీసుకెళ్ళాను. ఇక రాత్రి ఒంటి గంట దాటాక అంకుల్ వాళ్ళ హాస్పిటల్ నుంచి నాన్నకు ఫోన్ రావటం, అమ్మా నాన్న గాబరా పడుతూ వెళ్ళటం క్షణాల మీద జరిగిపోయింది. వెళ్ళి ఎన్ని గంటలైనా వాళ్ళ నుంచి ఎటువంటి కబురు లేకపోగా ఫోన్ కూడా కలవటం లేదు. అక్కడ ఏం జరుగుతుందో తెలియక ఆదుర్దాగా ఎదురు చూడటం మినహా ఏం చేయలేకపోతున్నాను నేను, అత్త ఇద్దరం. ఇక మళ్ళీ అర్ధరాత్రి అవుతుండగా ఇంటికి తిరిగి వచ్చిన అమ్మ వాళ్ళు అలసటగా సోఫాల్లో కూర్చుండిపోయారు. పొద్దుటినుంచి ఏమీ తినలేదని తెలుసుకుని హార్లిక్స్ కలిపి ఇద్దరికీ అందించింది అత్త. కాస్త తేరుకున్నాక అంకుల్ వాళ్ళ విషయాలు చెప్పసాగింది అమ్మ. నిన్న పొద్దుట న్యూ ఇయర్స్ నాడు టిఫిన్ తినటానికి కూడా రాకుండా తన గదిలో నిద్రపోతుందనుకున్న రాణి నిజానికి చేతి మణికట్టు కోసుకుని రక్తస్రావం వల్ల అపస్మారక స్థితిలో పడిందట అని అమ్మ చెప్పగా విని నిర్ఘాంతపోయాం. అదేంటమ్మా అసలు రాణి అలాగా మాట దొరక్క ఆగిపోయాను. అయ్యో అదేం పని, మరి ఎలా ఉందా అమ్మాయి అని ఆతృతగా అత్త. నిన్న పొద్దున అక్కడ టిఫిన్లు అయ్యాక మనం బయలుదేరిపోయాం కదా, తర్వాత కాసేపటికి కానీ రాణి గదిలోకి వెళ్ళి జరిగిన ఉపద్రవం తెలుసుకోలేదట వాళ్ళు. క్షణాల మీద కూతుర్ని హాస్పిటల్ ఎమర్జెన్సీకి చేర్చిన భూషణ్ గారు రాణి పరిస్థితి విషమంగా ఉందని తెలియగానే కుప్పగూలారట.
ఆయనకప్పుడు స్ట్రోక్ గురయ్యారని తెలిసి చికిత్స మొదలెట్టారట డాక్టర్లు. ఇకపోతే రక్తం ఎక్కించాక రాణి పరిస్థితి మాత్రం కాస్త మెరుగైందనే చెప్తున్నారు వివరిస్తూ కన్నీళ్లు పెట్టుకుంది అమ్మ. విషయం విన్నాక ఏమనాలో తోచక నాతో పాటే వినోదు, కోటమ్మత్త కూడా చాలాసేపటి వరకు మౌనంగా ఉండిపోయారు. ఊరి నుంచి నీరు ఆంటీ వాళ్ల కుటుంబం రావటంతో తాము బయలుదేరి ఇంటికొచ్చామన్నారు నాన్న. ఇక అంకుల్ని చుట్టానికి మరునాడు మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆయన విశ్రాంతిగా పడుకొనున్నారు. పక్క రూంలోనే రాణి కూడా కళ్ళు మూసుకుని పడుకొనుంది. తన కుటుంబ సభ్యులతో నీరు ఆంటీ బిజీగా ఉంది. కాసేపు అక్కడే ఉండి ఇంటికి వచ్చేసాం అత్తా నేను. ఇక తర్వాత వారం రోజుల పాటు అంకుల్ ఆరోగ్య విషయాలు అమ్మ చెప్పగా వినటమే. రాణి కోలుకుని ఇప్పుడు బాగానే ఉంది. ఇవాళ పొద్దున్నే చూశాను. ఇవాళ రేపో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తారట అంది అమ్మ రాత్రి భోజనాలప్పుడు. అంకుల్ గురించి వాకప్ చేసింది అత్త. అంకుల్కి వచ్చిన స్ట్రోక్ స్వల్పమైందే అయినా కొంత మాట స్పష్టత కోల్పోవటంతో స్పీచ్ థెరపీ మొదలుపెట్టారు. నడక కూడా వేగం తగ్గటంతో చేతికర్ర ఆసరాతో నడుస్తున్నారట. అందుకని ఆయన ఇంకొన్ని రోజులు కేర్ యూనిట్లో ఉండాలన్నారని నాన్న వివరించారు. ఇక న్యూరాలజిస్ట్ వద్దకి నాన్న వెంట నేను అమ్మ కూడా వెళ్ళాం. వైద్య పరీక్షలు జరిపి మందులు మార్చారు. కాళ్లలోని రక్తనాళాల్లో రక్త ప్రసార లోపం ఉండొచ్చు అన్నారు. పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ లక్షణాలను తేల్చారు. కొలెస్ట్రాల్, డయాబెటీస్ వల్ల ఏర్పడే మరో ఆరోగ్య సమస్య అని వివరించారు. అయినా ముందైతే మందులతో సరిచేయటానికి చూస్తామన్నారు డాక్టర్. ఇంటికి తిరిగి వచ్చాక కోటమ్మత్తకు విషయం వివరించింది అమ్మ. ఎంతో ఆరోగ్యంగా ఉండేవాడు, ఈ మధ్య ఈ సమస్యలేమిటో వాపోయింది అత్త. ఇక మరో రెండు వారాలకి అంకుల్ని ప్రైవేట్ రూమ్లోకి మార్చారని తెలిసింది. ఆయన్ని చూడాలని కాలేజీ అయ్యాక హాస్పిటల్కి వెళ్ళాను. అంకుల్ రూమ్లోకి వెళ్ళేటప్పటికి ఆయన ప్రశాంతంగా నిద్రపోతున్నట్టున్నారు. దగ్గరగా వెళ్ళి బెడ్ పక్కనే కూర్చున్న ఆంటీని పలకరించాను. రామారా, మీ అంకుల్ లేచే ఉన్నారు, ఇలా వెళ్ళి పక్కనే కూర్చో అంది. పనులున్నాయంటూ గొడవ చేసి ఇక్కడి నుంచి విడుదలయ్యే తేదీ తనే నిర్ణయించేశారు మీ అంకుల్, ఇక రెండు రోజుల్లో ఇంట్లో ఉంటారు నవ్వుతూ అంది ఆంటీ. నే వెళ్ళి దగ్గర కూర్చోగానే కళ్ళు తెరిచి చూసి నెమ్మదిగా పైకి జరిగి కూర్చున్నారు అంకుల్. కళ, మీ అమ్మ వాళ్ళు పొద్దుటే వచ్చి వెళ్ళారు. మీ నాన్న మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యేలోగా డైరెక్టర్ ముత్తురామంతో మా ఇంటనే మీటింగ్ ఏర్పాటు చేశానమ్మా అన్నారు. అంకుల్, మీరు ముందు కోలుకోండి అన్నాను. చూస్తున్నావుగా, నేను బాగైపోయినట్టే అనుకో, అయినా మన విదేశీ పర్యటనలు మీ పెళ్ళిళ్ళు అవ్వాలిగా, అందుకే నన్ను ఆరోగ్యంగానే ఉంచుతాడు ఆ పైవాడు. నెమ్మదిగా ఆగి ఆగి మాట్లాడుతున్నారు. స్వచ్ఛంగా అర్థమవుతున్నా నీరసంగా ఉంది మాట. చూడమ్మా కళ, నా వంక సూటిగా చూశారాయన. మొదటి నుంచి నువ్వంటే మాకు వాత్సల్యం, మా అమ్మాయికి అయిష్టత. నీ పెళ్లి మాట విని రాణి అసూయ చెందటం వల్లనే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చిందని మా భావన. క్షణమాగారు. ఏమైనా దాని ఓర్వలేనితనం నీ భవిష్యత్తుకు ఆటంకం అవ్వదు, నేను హామీ ఇస్తాను. నువ్వు మాత్రం దాన్ని తోబుట్టువులా భావించి తప్పుల్ని క్షమించి దాని పట్ల ఎప్పటికీ ఆదరాభిమానాలతో ఉండమని మా అభ్యర్థన.
అని చెబుతూ కళ్ళు తుడుచుకున్నారు. దాని మానసిక పరిస్థితి కూడా అంతగా బాగోలేదు అంది దిగులుగా ఆంటీ. ఆమెను బాధపడద్దని వారించారు అంకుల్. మనతో సఖ్యత లేదు సరిగదా, కనీసం అన్నిటికీ వ్యతిరేకించకుండా ఉంటేనన్నా బావుండు. చాలా మొండిది మన రాణి, దాని అడ్డు చెప్పకుండా ఉంటేనే మంచిదేమో వాపోయారాయన. నేనేమనలేక మౌనంగా ఉండిపోయాను. కాసేపటికి తలెత్తి నా వంక చూశారు అంకుల్. రాణి ఇప్పుడు బాగా కృంగిపోయింది. బ్రెయిన్లో కెమికల్ ఇంబ్యాలెన్స్ మాత్రమే కాక డిప్రెషన్ కూడా ఉందని తేల్చారు. అందువల్ల బాధ కలిగినప్పుడల్లా తనను తాను గాయపరుచుకోను కూడా వెనకాడదన్నారు. మానసికంగా తిరిగి మామూలు స్థితికి రావటానికి కొద్ది రోజులు మందులు వాడాలి. ప్రమాదకరమైన జబ్బేమీ కాదు, జీవితం నార్మల్గా సాగిపోతుందన్నారు. కాకపోతే దాన్ని సున్నితంగా ప్రేమగా చూసుకోవాలి. అందుకేనమ్మా అర్థం చేసుకోమని అడుగుతున్నాను. కోపం పెట్టుకోకుండా దానితో స్నేహంగా మెలుగుతావని, అండగా ఉంటావని మా ఆశ అంటున్న అంకుల్ మాటలకి నాకు కన్నీళ్ళు ఆగలేదు. అలాగే అంకుల్, రాణిని నేనెప్పుడూ తోబుట్టుగానే అనుకుంటాను, మీరు బెంగ పెట్టుకోకండి అని అంకుల్ చేతి మీద చేయి వేసి హామీ పలికాను. మరి కాసేపటికి వారి వద్ద సెలవు తీసుకుని ఇంటి దారి పట్టాను. ఇక అంకుల్ వాళ్ళ పరిస్థితికి బాధగా ఉంది. మా మధ్య జరిగిన సంభాషణతో నా మీద వాళ్లకున్న విశ్వాసం, నమ్మకం ఎంతటిదో తెలిసింది. ఈ విషయమంతా అమ్మకు మాత్రమే చెప్పాను. జగదీష్ వద్ద ఈ ప్రస్తావన అనవసరం అనుకున్నాం. ఇక ముత్తురామన్ గారి ఫిలిం ప్రాజెక్ట్ కథ వివరాలు విని నాన్న అమ్మ కూడా బాగుందన్నారు. నాకు మంచి అవకాశంగా భావించి ఫిలిం చేయాలని అందరం అనుకున్నాం. త్వరలో సెట్స్ మీదకి వెళ్లే సినిమా మరో రెండు నెలలకు విడుదలకు సిద్ధమవుతుందన్నారు డైరెక్టర్ గారు. నృత్యానికి ప్రాముఖ్యత ఇవ్వటమే కాక ఒక సున్నితమైన కథా వస్తువును ఎన్నుకున్నందుకు అమ్మ వాళ్ళు కూడా ఆయన్ని అభినందించారు. నా నుంచి పూర్తి ఏకాగ్రత, అంకిత భావం ఉంటుందన్న ఉద్దేశంతోనే తను కథకు నన్ను ఎన్నుకున్నట్టుగా చెప్పారు ముత్తురామన్ గారు. ఆలస్యం లేకుండా అగ్రిమెంట్పై సంతకం చేశాను. ఆ సినిమాలో నేను వేయబోయే పాత్రకు సంబంధించిన నృత్యాలు, డైలాగులు అన్నిటా ప్రాక్టీస్ వెంటనే మొదలవుతాయన్నారు. ఇక నా కళా జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. ఒక యజ్ఞంలా రాత్రింబవళ్ళు నన్ను తన సినిమాలోని శ్రీలతగా తీర్చిదిద్దే కార్యక్రమం మొదలుపెట్టారు ముత్తురామన్ సార్. అభ్యాసన ఏకాగ్రతల్లో కొత్త అనుభవమే అయ్యింది. సెట్స్ మీదకి వెళ్ళేటప్పటికీ నా ఆలోచన ప్రవర్తనలో కూడా తన కథానాయకి శ్రీలత కనపడాలి అన్నారు డైరెక్టర్ గారు. ముత్తురామన్ సార్ జరిపే ఈ శిక్షణా సమావేశాలతో డాక్టర్ శ్రీలత అయ్యర్ పాత్రలో నేను నటించటం కాదు, ఆ పాత్రలో జీవిస్తానన్నారు అంతా. రెండు నెలల అవిరామంగా జరిగిన సినిమా షూటింగ్ ఆఖరి విడతలో ఉండగా కాళ్ల నొప్పులు, వాపులతో బాధపడుతూ నాన్న ఇల్లు చేరారు. రక్త ప్రసరణ జరపడానికి కుడికాలుకు వెంటనే వాస్క్యులర్ బైపాస్ సర్జరీ చేయాలన్నారు డాక్టర్లు. మేజర్ ఆపరేషనే తప్పదన్నారు. ఆపరేషన్ అన్న మాట విని భయపడిపోయింది కోటమ్మత్త. కాళ్లలోని రక్తనాళాల్లో రక్త ప్రసరణ మెరుగవటానికి జరగబోతున్న అత్యవసర ఆపరేషన్ అని ఆమెకు వివరించాక కుదుట పడింది. వాళ్ళ హాస్పిటల్లోనే నాన్న సర్జరీ జరిపించారు భూషణ్ అంకుల్.
ఇక హాస్పిటల్లో కోలుకుంటున్న నాన్న దగ్గర కూర్చుని కాసేపు షూటింగ్ కబుర్లు చెప్పాను. ఆయన బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఆఖరి రోజు ఫిలిం షూటింగ్కి బయలుదేరాను. ముత్తురామన్ గారు మాకు చెప్పిన టైంకే మూవీ పూర్తి చేశారు. రెండు నెలల్లో రిలీజ్కి సన్నాహాలు చేస్తున్నారు. మూవీలో శ్రీలతగా నా నటన ఎలా ఉందో అని అప్పుడప్పుడు కలవరంగానే అనిపిస్తోంది. ఏమైనా ఇకపై మూవీ సంగతి పక్కన పెట్టి మైలే మలేషియా పర్యటనకు ప్రోగ్రాముల గురించి ఆలోచించాలి. ట్రాఫిక్ రద్దీ దాటుకుంటూ కారు వేగంగా సాగిపోతోంది. హాస్పిటల్ బెడ్ మీద నీరసంగా ఉన్న నాన్న రూపమే మనసులో మెదులుతోంది. కొత్త సంవత్సరం ఆరంభం కొత్త ఉత్సాహాలని పురోగతిని తెచ్చిన నాన్న ఆరోగ్యం ఆందోళన కలిగిస్తూనే ఉంది. ఇక ఇప్పుడు సర్జరీ తర్వాత విశ్రాంతిగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు డాక్టర్లు. పూర్తిగా కోలుకోవటానికి మాత్రం సమయం పడుతోందట. ఎప్పుడూ ఏదో ఒక విషయంగా మనసుకు శాంతి లేకుండా ఉందనిపించి ఒక్కసారిగా నిస్సత్తువుగా అయిపోయాను. సీటులో జారిగిలబడి కళ్ళు మూసుకున్నాను. మరోవైపు రాణి మూలంగా అంకుల్ మానసికంగా కుంగిపోవటం బాధగా ఉంది. పక్కనే ఉన్న సెల్ ఫోన్ మోగటంతో ఆలోచనల నుంచి బయటపడ్డాను. భూషణ్ అంకుల్ నుంచే ఫోను. హలో అంకుల్ అన్నాను. ఏమ్మా కళ, అమెరికా నుంచి విక్రము తేజస్విని గారు వచ్చేది ఎల్లుండే. వాళ్ళు మా ఇంట్లోనే ఉండబోతున్నారు. రేపటి నుంచి ఒక వారం పాటు నీకు సెలవే కదా. వాళ్ళున్న నాలుగు రోజులు నువ్వు వాళ్లతో గడపగలుగుతావని వాళ్ళకి హామీ ఇచ్చాను కళ అన్నారు. తప్పకుండా అంకుల్, వాళ్ళు నాకు కూడా ఆత్మీయులు కదా. వాళ్ళ కోసం సెలవు పెట్టకపోతే ఊరుకోనని విక్రమ్ నాకెప్పుడో వార్నింగ్ ఇచ్చాడు. వాళ్ళ విషయంలో మీకు సాయంగా ఉంటాను, మీరు బెంగ పెట్టుకోవద్దు అన్నాను. ఇకపోతే తేజస్విని గారు అవార్డు ఫంక్షన్ ఆహ్వానం మీకు అందే ఉంటుందిగా అడిగారు ఆయన. అందింది అంకుల్, ఆదివారం కూడా అందరం హాజరవుతాం అని చెప్పాను. ఉంటానమ్మా, ఫోన్ పెట్టేశారు ఆయన. మానసికంగా ఆయన ఇంకా పుంజుకోలేదనిపిస్తోంది. ఎందరికో ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి వారి జీవితాలకు అండదండగా నిలిచిన ఆయన రాణి విషయంగా డీలా పడిపోవటం నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. ఇక అమెరికాలో తెలుగు జాతి కీర్తిని చాటుతున్న కళాకారిణిగా తేజస్విని గారిని సన్మానించి పాండిచ్చేరి గవర్నర్ చేతుల మీదుగా హంస అవార్డు ఇప్పించారు చెన్నై సంస్కృతి సంఘం వారు. ఎంత గొప్పగా జరిగింది ఆ సన్మాన సభ. సభకు ముందు జరిగిన రిసెప్షన్ కూడా హాజరయ్యాం. రాణి తన ఫ్రెండ్ రంజిత్ సూరితో వచ్చింది. అందరితో సరదాగా మాట్లాడింది. విక్రమ్ తేజస్విని గారులతో సమయం క్షణాల్లో గడిచిపోతోంది. ప్రతిరోజు అమ్మ చేతి కాఫీ కావాలంటూ ఇంటికొస్తున్నాడు విక్రమ్. ఆపరేషన్ అయ్యి ఇంటి పట్టునే విశ్రాంతిగా ఉంటున్న నాన్నతో చాలాసేపు లోకాభిరామాయణం మాట్లాడతాడు. తమ్ముడు వినోద్ బాబుతో ఎంత అల్లరి చేస్తాడో అమ్మ వాళ్లతో కోటమ్మత్తతో అంతే హుందాగా మసలుకుంటాడు. నాతో స్నేహంగా ఎడతెగని కబుర్లు చెప్తాడు. సున్నితమైన మనస్తత్వం ఉన్నవాడు విక్రమ్. అందరి భావాలకు విలువనిస్తూ గౌరవంగా ఉంటాడు, మంచివాడు అన్నారు అతని గురించి నాన్న.
జగదీష్ ఎప్పట్లాగా ప్రతిరోజు ఇక్కడ విషయాలు విశేషాలు చెప్తూనే ఉన్నాను. విక్రమ్ గురించిన కబుర్లు చెప్పినప్పుడు ఆ విక్రమ్ అన్ని విధాలా నన్నే గుర్తు చేస్తున్నాడు అంటే మేమేమన్నా కవలలమా, అయితే అతన్ని కలవాల్సిందే అన్నాడు నవ్వుతూ జగదీష్. తేజస్విని గారు గవర్నర్ అవార్డు అందుకున్న సందర్భంగా అమ్మ మా ఇంట విందు ఏర్పాటు చేసింది. దానికి రాణి కూడా రావటం విశేషం. సౌమ్యంగా సంతోషంగా నాతోనూ మాట్లాడింది. విక్రమ్ చెప్పే కబుర్లు జోక్స్కి నవ్వుతూ సరదాగా భోంచేశాం. మీరు కొత్త ఫ్లాట్లోకి మారబోతున్నందుకు నా శుభాకాంక్షలు సత్యం గారు అభినందించారు తేజస్విని గారు. నా వంక ఓ మారు నిశితంగా చూశారు ఆమె. మీ మలేషియా లండన్ ట్రిప్పులు అయ్యాక అమెరికా వచ్చే సన్నాహాల్లో ఉండమ్మా కళ, నిన్ను అతిథి కళాకారిణిగా పిలిపించాలని నేను గట్టి ప్రయత్నమే చేస్తున్నాను. కార్యక్రమాల ఏర్పాటుకి అక్కడ సాంస్కృతిక సంఘాల మద్దతు కూడా కోరాను అన్నారు తేజస్విని గారు. నా వంటి యువనర్తకిని ప్రోత్సహించడం తనకు ఆనందంగా ఉంది అన్నారు ఆమె. మీ ఆలోచన బాగుంది తేజస్విని గారు, చాలా సంతోషం అన్నారు నాన్న. రియల్లీ చంద్రకళ, నువ్వు అమెరికా వస్తే మా అమ్మ నిన్ను సొంత కూతురులా చూసుకుంటుంది. ఇక అప్పుడు న్యూయార్క్లో చదువుకుంటున్న మా అక్కను కానీ డల్లాస్కు వెళ్ళబోతున్న నన్ను కానీ మా అమ్మ పట్టించుకోదు అన్నాడు విక్రమ్ సంతోషంగా. ఆ పనేదో త్వరగా చేయండి ఆంటీ, అక్కడ తన ప్రోగ్రాంలు అయ్యాక మంచి సంబంధం చూసి అక్కడే పెళ్లి కూడా చేసేయండి అంది నవ్వుతూ రాణి. నా పక్కనే ఉన్న అమ్మ నేను మొహాలు చూసుకున్నాం. భూషణ్ అంకుల్ కూడా నా వంక చూసి నవ్వారు. నిజంగా అక్కడే సంబంధం చూడమంటే అంతకన్నానా? చంద్రకళ లాంటి అమ్మాయి కోడలుగా రావటం అంటే కళలంటే ఆసక్తి ఉన్న ఆసక్తి ఉన్న నాబోటి వాళ్లతో సహా క్యూలో నిలబడతారేమో అంటూ నవ్వేసింది తేజస్విని గారు. ఎంత మాట, మీ అభిమానం వెలకట్టలేనిది. కాకపోతే మా చంద్రకళ మనస్సు దాని కుటుంబం అంతా ఇక్కడే ఉన్నాగా అనేసింది అమ్మ జవాబుగా. దానికి వెంటనే అందుకున్నారు నాన్న. పెళ్లి సంగతి అంటారా, ఆ నిర్ణయం పూర్తిగా చంద్రకళ వాళ్ళ అమ్మ అమ్మమ్మలదే. నాట్యరంగంలో మీలా అంతర్జాతీయంగా గుర్తింపు పొంది నాట్య గురువుగా స్థిరపడితే చూడాలని మాత్రం నా అభీష్టం. అందుకు అమెరికాలో స్థిరపడవలసి వస్తే అభ్యంతరం ఏముంటుంది? ఇకపై ఆ దేవుని దయ అన్నారాయన. మీరు మరీ నన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. చంద్రకళ వంటి వారికి ఇదంతా సులభ సాధ్యం సత్యం గారు, తను ఎక్కడైనా స్థిరపడచ్చులేండి జవాబుగా తేజస్విని మేడం. మీకు చెప్పాలనుకున్న మరో విషయం కూడా ఉంది తేజస్విని గారు. విదేశీ పర్యటనకు ముందే చంద్రకళతో కూచిపూడి డ్యాన్స్ డాక్యుమెంటరీ తీసే ప్రయత్నంలో కూడా ఉన్నాం. తన ప్లాన్ వెల్లడించారు నాన్న. ఇంతలో తను కూర్చున్న స్థలం నుంచి పైకి లేచాడు విక్రమ్. అందరి వంకా చూసి చేతులు జోడించి నమస్కరించాడు. మీరంతా మమ్మల్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు, thank you very much. మీరందరూ అమెరికాకు వచ్చే అవకాశం త్వరలోనే రావాలని ఆశిస్తాను. మా అతిథులుగా మీరంతా మా ఇంట్లోనే ఉండాలని కూడా కోరుకుంటాను అంటూ హుందాగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు పలికాడు విక్రమ్.
ఇక తమ తిరుగు ప్రయాణానికి ముందు రోజు నా బయోడేటా ఇమ్మని అడిగారు తేజస్విని గారు. నేను నటించిన doctor Srilatha Iyer movie D V D కూడా కావాలన్నారు. అర్ధరాత్రి వరకు నాన్న పక్కనే కూర్చుని నా బయోడేటా స్వయంగా తయారు చేశాడు విక్రమ్. వారికి వీడ్కోలు చెప్పడానికి అంకుల్తో పాటు నాన్న నేను కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. నేను త్వరలోనే అమెరికా రావాలని ఆశిస్తామంటూ మా వద్ద సెలవు తీసుకున్నారు తేజస్విని గారు, విక్రమ్. ఇక సినీ జగత్ వారి ఆఫీస్ నుంచి బయటపడి భూషణ్ అంకుల్తో కలిసి స్టూడియో దారి పట్టాను. వీలైనంత త్వరగా స్టూడియో చేర్చమని డ్రైవర్ని ఆదేశించారు ఆయన. చేతికున్న వాచి వంక చూసుకుంటూ అరగంటలో నువ్వు స్టూడియోలో ఉంటావు సరేనా అన్నారు నాతో. అవునన్నట్టు చిరునవ్వుతో సమాధానం ఇచ్చాను. చెప్పమ్మా, ఈనాటి మీటింగ్తోనూ సంతోషంగా ఉన్నావు కదూ అడిగారు. మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది అంకుల్ అన్నాను. నీ మొదటి ఫిలిం శ్రీలత అయ్యర్ పెద్ద కమర్షియల్ హిట్ కాకపోయినా అందరి దృష్టి ఆకర్షించిందన్నమాట. ఇటీవలే రిలీజ్ చేసిన తన సినిమాని అవార్డుల రేసులో నిలబెట్టగలిగాడు ముత్తురామన్. ఏమైనా ఈ ఏడాది ఉత్తమ నటి అవార్డు నీకివ్వాలని సినీ జగత్ కమిటీ చేత ఏకగ్రీవంగా నిర్ణయించబట్టం నాకెంతో గర్వంగా ఉంది కళ. మనల్ని ప్రత్యేకంగా ఈ మీటింగ్కి ఆహ్వానించి విషయం వెల్లడించడం ఒక ఎత్తు అయితే, వారి ఫైన్ ఆర్ట్స్ విభాగం తరపున నీ కూచిపూడి డాక్యుమెంటరీకి సబ్సిడీ అందించడం మరొకెత్తు. నీకన్నీ నేను ఆశించిన దానికంటే వేగంగా అందుతున్నాయి కళ, అంతా నీ అదృష్టం అని మెచ్చుకుంటూ అన్నారు అంకుల్. అంతా మీ ప్లానింగ్ వల్లే అంకుల్ అన్నాను. సన్నగా నవ్వి మౌనంగా ఉండిపోయారు అంకుల్. రాణి గురించి వాకప్ చేయటానికి సరైన సమయం అనిపించింది. రాణి ఇప్పుడు బాగుంది కదా అంకుల్ అడిగాను. కొద్ది క్షణాలకు నోరు విప్పారాయన. పర్వాలేదని చెప్పచ్చు. రాణి తన సైకియాట్రిస్ట్ని కలుస్తూనే ఉంది, మందులు వాడుతూనే ఉంది. ప్రస్తుతం మన మలేషియా, సింగపూర్ పర్యటనకు తయారవుతోంది అన్నారు. ఏవో అభద్రతా భావాలతో ఎప్పుడూ సతమతమవుతూ ఉంటుంది. పైగా మొండిది. తనిష్టపడే వ్యక్తులు వస్తువులు ఉనికే దూరమవుతాయని భయమట. తన తను ఇష్టపడే వ్యక్తులు వస్తువులు తనకు దూరం అవుతాయని భయం అట ఆ పిల్లకి. అలాగని తన డాక్టరే చెప్పినట్టుగా గ్రహించాను. అయినా తల్లి, మన రాణి ఆ రంజిత్ సూరితో స్నేహాన్ని వదులుకుంటే అసలు ఏ సమస్య ఉండదని నా అభిప్రాయం నిట్టూర్చారు అంకుల్. బాధపడకండి అంకుల్, ఈ తరం వారి జీవితాల్లో ఇటువంటి అధ్యాయాలు చోటు చేసుకోవడం నేను చూస్తూనే ఉన్నాను. మన రాణి ఏమీ విడ్డూరం కాదు. ఈ పరిస్థితి నుంచి తప్పక బయటపడుతుంది, పూర్తిగా బాగుంటుంది, మంచి మార్గంలో స్థిరపడుతుంది అని ఓదార్చాను. నువ్వనేది కరెక్టేనమ్మా కళ, రాణి విషయం కుదుట పడాలనే ఆశిద్దాం అన్నారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.